హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందరిలో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ నేనైతే వినాయకునికి అయితే మోదకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వినాయకుని పెట్టే రోజు చేద్దామని అంటే అస్సలు నాకు టైం లేకుండా అండి, అందుకనే అప్పుడు చేయలేదు, ఇప్పుడైతే చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ మనం ఒక 3 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. 3 స్పూన్ల నెయ్యి వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత కొబ్బరి పొడి అండి. పచ్చి కొబ్బరి పొడి అయినా ఎండు కొబ్బరి పొడి అయినా ఏదైనా పర్వాలేదు. నేనైతే ఇక్కడ యూజ్ చేసేది ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడి వేసి నెయ్యిలో బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. వేయించిన తర్వాత ఇంకా అందులోనే మనం డ్రై ఫ్రూట్స్ పిస్తా, కాజు, బాదం ఇవన్నీ చిన్న చిన్నగా చిన్న చిన్న కట్ చేసుకొని అవి కానీ కూడా వేసుకొని అవి కానీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలండి. వేయించిన తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసి రవ్వ అండి. ఒక కప్పు రవ్వ తీసుకొని మనం ఏ కప్పు దగ్గర రవ్వ తీసుకుంటున్నామో మనము అదే కప్పు దగ్గరనే వాటర్ కూడా తీసుకోవాలి. అదే కప్పు దగ్గరనే బెల్లం తీసుకోవాలండి. నేనైతే రవ్వ అయితే లైట్ బ్రౌన్ వచ్చింది, డార్క్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు వచ్చేసి పాల పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి. పాల పౌడర్ వేస్తే ఏంటంటే టేస్ట్ అయితే బాగా వస్తాయి పాల పౌడర్ వేస్తే, అందుకోసమే పాల పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. పాల పౌడర్ వేసానండి. పాల పౌడర్ ఒక హాఫ్ వేసినానండి. హాఫ్ కప్పు పాల పౌడర్ వేసినాను. అవి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అక్కడ చూడండి, ఉండలు లేకుండా కలుపుకున్నాను. ఆడాడు ఉన్నాయి కానీ మనం వాటర్ పోస్తాం కదండి. ఒక కప్పు రవ్వకు 2 కప్పులన్నర వాటర్ పోయాలి అండి. ఒక కప్పు రవ్వకు 2 కప్పులన్నర వాటర్ పోయాల. 2 కప్పులన్నర అయితే మస్తు అవుతాయండి. అది దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుతూ కలుపుతూ ఉండాలండి. ఒకవేళ నెయ్యి తక్కువ అయితే కానీ కూడా నెయ్యి వేసుకోవాలండి. నేనైతే చూడండి ఇక్కడ నెయ్యి అయితే పర్ఫెక్ట్ వేసుకున్నాను. నేను 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను కాబట్టి ఇక దగ్గరకు అయిందండి. ఇలా దగ్గరకు అయ్యేదాకా ఇప్పుడు ఏ కప్పు దగ్గర మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పు దగ్గర బెల్లం కానీ కూడా తీసుకోవాలండి. బెల్లం అయితే నేను ఇంత కప్పటి తీసుకున్నానండి. ఈ కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నా కదండి.
అమ్మ, నా దగ్గరికి ఎందుకు వేసినావు?
ఒక కప్పుకు ఒక కప్పు వస్తుందండి. ఒక కప్పుకు ఒక కప్పు రవ్వకు ఒక కప్పు బెల్లం వేసుకుంటే మస్తు అవుతుందండి, స్వీట్ బాగా అవుతుంది. ఇక అదే స్వీట్ ఇంకొకటి మనం పాల పౌడర్ కానీ కూడా వేసుకున్నాం కదండి. ఆ పాల పౌడర్ కానీ కూడా దాంట్లో కానీ కూడా స్వీట్ ఉంటుంది కదండి. ఇక పాల పొడి బెల్లం అయితే చూడండి ఈ విధంగా అయితే దగ్గరికి రావాలి. అందులోనే కొంచెం యాలకులు, చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. చిటికెడే ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇలా దగ్గరికి మోదకాలు షేప్ వచ్చేలాగా మనం దగ్గరికి అయిన తర్వాత మంచిగా మోదకాల షేప్ వస్తుందండి. ఈ విధంగా అయితే రావాలి అండి.
ఈ విధంగా రావాలి మనమైతే. ఈ విధంగా వస్తే అది దగ్గరికి పడగా అడుగు అంటనీయకుండా మంచిగా కలుపుతూ కలుపుతూ కలుపుతూనే ఉండాలి. చూడండి, మనం ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత మంచిదండి. ఇంకొకటి నెయ్యి అయితే ఎక్కువ పడుతుందండి ఈ మోదకాలకు. అందుకోసం నేను చూడు ఎంత నెయ్యి వేసిన అందుకోసం అడుగు అంటకుండా మంచిగా ఇదవుతుందండి. ఈ విధంగా మనకి ఈ కంటెస్టెంట్ అయితే రావాలండి ఇప్పుడు ముద్ద కట్టుకోవడానికి. ఇప్పుడు నేనైతే మోదకాలు రెడీ చేస్తున్నానండి. మోదకాలు అది ఆర్డర్ పెట్టాను కానీ అది ఇంకా రాలేదండి. అందుకోసమే నేనైతే స్పూన్ దగ్గర అయితే ట్రై చేస్తున్నానండి. ఆ షేప్ రావాలని నేనైతే స్పూన్ దగ్గర అయితే ట్రై చేస్తున్నాను. కాకపోతే మోదకాల షేపు అటు ఇటు వచ్చిందండి, ఒకేలాగా రాకుండా అటు ఇటు వచ్చింది. ఇక సరేలే నేనే ఇక రౌండ్గా చేసి ఇట్లా పెడతా మోదకం టైపు అని చూడండి ఇలా అయితే చేస్తున్నానండి. ఇలా అయితే చేశాను. ఇక వినాయకునికి ఇవైతే చాలా ఇష్టం అండి. అసలు మనం ప్రసాదాలలో మాత్రం ఇది లడ్డూలు ఒకటైతే కంపల్సరీ పెట్టాలండి గణేషునికి. అందుకోసమే నాకు ఆ రోజు టైం కుదరలేదని ఇంకా నేనైతే ఇవాళ అయితే చేస్తున్నానండి గణేషునికి. ఈ విధంగా అయితే అన్నీ ఈ విధంగానే చేశానండి. అన్నీ ఈ విధంగానే చేశాను చూడండి. ఈ విధంగా చేశాను అన్నీ. అన్నీ అయితే ఈ విధంగా చేశానండి. కాకపోతే నోట్లో వేసుకుంటే కరిగిపోతావండి. ఎంత మంచి టేస్ట్ వచ్చినాయంటే అంత మంచి టేస్ట్ వచ్చాయండి. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక నేనైతే ఇవి డ్రై ఫ్రూట్స్ వేసానండి. కొన్ని అట్లా చేసిన, కొన్ని ఇట్లా చేసిన అండి. షేపు ఈ విధంగా అయితే చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీద చల్లుకొని ఇక వినాయకునికి పెట్టుకొని నేనైతే వినాయకుడి పూజ చేశానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.